అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. ఫిబ్రవరి 9, 2025 రోజున కరీంనగర్ జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్ గారు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ, కరీంనగర్ ఎంపీ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ముస్లింలకు బీసీ రిజర్వేషన్లను తొలగించాలన్న వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, డాక్టర్ బాబా సాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడే వెనుకబడిన ముస్లింలను గుర్తించి రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ కల్పించారని, బండి సంజయ్ గారు రాజ్యాంగాన్ని మారుస్తారా అని ప్రశ్నించారు. పేద ముస్లింలనే బీసీలలో చేర్చడం జరిగిందని, పేద ముస్లింలకు అన్యాయం చేస్తారా అని చెప్పి అన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం. ఈ మీడియా సమావేశంలో వీరితో పాటుగా జిల్లా మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, నగర అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, డివిజన్ల వారి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో ఖలీముద్దీన్, మొహమ్మద్ లైక్ ఖాద్రి, ఖాజా ఖాన్, మొహమ్మద్ చాంద్, అక్రమ్ జమీల్, మొహమ్మద్ షిరాజుద్దీన్, మొహమ్మద్ షాకిర్ సయ్యద్ ఖలీల్, ఎండి ఖాజా షేక్ అజీం, మొహమ్మద్ గౌస్, మొహమ్మద్ బారీ, మొహమ్మద్ బషీర్, షహన్షా, మొహమ్మద్ హనీఫ్, షబానా మహమ్మద్, మొహమ్మద్ సోహెల్, మొహమ్మద్ ఇమ్రాన్, మొహమ్మద్ నుస్రత్, మొహమ్మద్ ఫిరోజ్, మొహమ్మద్ షాకిర్ సయ్యద్ అక్బర్, జమీల్ ఖాన్, మొహమ్మద్ ముజాహిద్, షేక్ అజీం, మొహమ్మద్ సిరాజుద్దీన్, మొహమ్మద్ మాజిద్, షేక్ జమీర్, ఆరిఫ్ ఖాన్ తదితరులు ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందరూ ముక్తకంఠంగా బండి సంజయ్ గారి వ్యాఖ్యలను ఖండిస్తున్నామని, ఇది పేద ముస్లింలకు ప్రభుత్వ ఫలాలు అందకుండా చేసే కుట్రేనని ధ్వజమెత్తారు. మాన్యశ్రీ బండి సంజయ్ గారు ప్రతి ఎన్నికలకు ముందు హిందూ ముస్లిం అంటూ సెంటిమెంటుతో వివాదాస్పదమైన వ్యాఖ్యలను చేస్తూ పబ్బం గడుపుతున్నారని ఎద్దేవా చేశారు. అన్నదమ్ముల్లా కలిసుండే హిందూ ముస్లింల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నాలు చేయడం సరికాదన్నారు. కరీంనగర్ ప్రజలు విద్యావంతులు, విజ్ఞత కలిగిన వారని, అన్నీ గమనిస్తున్నారని అన్నారు. కలిసుండే కరీంనగర్లో కల్లోలం సృష్టించవద్దని సూచించారు. తాజుద్దీన్ గారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
Mohammed Tajuddin, Karimnagar district minority cell Karimnagar. BC బిడ్డ, కేంద్ర మంత్రి, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు ప్రతిసారి మాట్లాడినప్పుడు ఏదో ఒక సంచలనం చేసే విధంగా మాట్లాడుతూ, నిన్న బీజేపీ ర్యాలీలో ముస్లింలను ఉద్దేశించి మాట్లాడుతూ బీసీ జాబితాలో ముస్లింలను చేర్చొద్దంటున్నారు. మేము ఎప్పుడైనా బీసీల గురించి వాళ్ళకి ఇంత పర్సెంటేజ్ ఎందుకు ఇచ్చినామా ఎప్పుడైనా అడిగినామా? ప్రతిసారి ఏదో మాట్లాడినప్పుడు ముస్లింలకు విరుద్ధంగానే మాట్లాడతారు. మీరు కేంద్ర మంత్రిగా అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర మంత్రి స్థాయిగా ఎదిగారు, కానీ మీ మాటల్లో మాత్రం కొద్దిగా కూడా చేంజ్ కాలేదు.
కుంభమేళలో చూడండి, తొక్కిసలాటలో చాలామంది చనిపోతే అక్కడి ముస్లింలు మసీదులలోకి తీసుకువెళ్ళి వాళ్ళను అన్ని విధాలుగా సౌకర్యాలు అందించిన ఘనత ముస్లింలది. మీరు హిందూ ముస్లింలను ప్రతిసారి విడగొట్టే విధంగా మాట్లాడతారు తప్ప వేరేది అభివృద్ధి గురించి మాట్లాడినా దాఖలు ఒక్కటి కూడా లేవు. ప్రతిసారి మసీదులు అవుతాం, ఆ ఈద్గా తీస్తాం, ముస్లింలకు బీసీ రిజర్వేషన్ కల్పించేద్దండి. ఎందుకు కల్పించేద్దండి? భారతదేశం లెవెల్లో కానీ తెలంగాణ లెవెల్లో దాదాపు 30% ముస్లింలు ఉన్నారు. దానిలో 90% మొత్తం పేదలే ఉన్నారు. మేమేమంటే అంబేద్కర్ రాసిన సంవిధానం ప్రకారం మేము ఇమ్మంటున్నాము. మీరు మాకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 5% రిజర్వేషన్ కల్పిస్తే మీరు కోర్టుకు వెళ్ళి దొంగ లెక్కలు చూపి మాకు 1% రిజర్వేషన్ కట్ చేసి 4% ఉన్న దాంట్లో కూడా మీకు ఇవ్వద్దంటున్నారు. గ్రేటర్ ఎలక్షన్లలో 4% ఉన్న ముస్లింలు గెలిచినారు, మాకు రిజర్వేషన్ ఓట్ల మైనార్టీలు ఎక్కువ గెలిచినారు అని అంటున్నారు, ముస్లింలు ఎక్కువ గెలిచినారు అంటున్నారు. మీరు జనరల్ కూడా పోటీ చేయొచ్చు. మా దాంట్లో ఇప్పుడు షేఖులకు, ముహమ్మదులకు కొన్ని కులాల వర్గాల వరకు రిజర్వేషన్ ఉన్నారు. మేమేమంటున్నామంటే అందరికీ ఇవ్వండి, సయ్యద్లకు కానీ పఠాన్లకు కానీ మొఘల్స్కు బేగ్స్కు అందరు ఇవ్వాలి. అందరూ పేదోళ్ళే ఉన్నారు. మా శాతం మా వాటా మాకు కావాలి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మా వాటా ఇంకా డిసైడ్ చేయలేదు కాబట్టి మేము అడుగుతున్నాము, మాకు 8 నుంచి 10% రిజర్వేషన్లు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే మా దాంట్లో చాలా బీద పరిస్థితుల్లో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ జీవితాలు గడుపుతున్నారు. వేళ్లలో లెక్క పెట్టచ్చు. మా దాంట్లో కోటేశ్వరులు ఎంతో కొద్ది మందే ఉన్నారు. చాలా మాత్రం 90% పేదలే ఉన్నారు. కావున బండి సంజయ్ గారు, మీరు ప్రతిసారి ముస్లింలపై విషం కక్కకుండా అందరిపై దృష్టి పెట్టి మాట్లాడాలని కోరుచున్నాము. ఎమ్మెల్సీ ఎలక్షన్లు మా గురించి మాట్లాడితే మీరు అభివృద్ధి చేయలేదు కాంగ్రెస్, సంవత్సరానికి 1 లక్ష ఉద్యోగాలు అంటున్నారు. మీరు 10 సంవత్సరాలు అప్పుడు ఇప్పుడు ఒక సంవత్సరం దాటింది, 11 సంవత్సరాలలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఎక్కడ పోయినాయి మీ ఉద్యోగాలు? ఎటు పోయినాయి? మీ అభివృద్ధి ఎటు పోయింది? ప్రతిసారి హిందూ ముస్లిం అంటూ ఓటర్లను భయభ్రాంతులు చేస్తారు. మీరు ఏమంటారు, ఢిల్లీలో గాడిద గుడ్డు కాంగ్రెస్ అంటున్నారు. మాకు ఇంతకుముందు కూడా 10 సంవత్సరాలకు ఒక్క సీటు రాలేదు. మీరు ఉన్నారు అక్కడ, మీరు పోటీ చేస్తే మాదైతే ప్రభుత్వం లేదుగా. 10-15 సంవత్సరాల కింద మా ప్రభుత్వం ఉండే, ఇప్పుడు లేదు. మీకు కొన్ని రాష్ట్రాల్లో తమిళనాడు కానీ కేరళలో కానీ ఇంకా వేరే రాష్ట్రాలలో మీకు కూడా గాడిద గుడ్డు ఉన్నది. ఇంతకుముందు మీకు ఏముండే మీ పార్టీ అన్ని గాడిద గుడ్డులే ఉండే. ఇప్పుడు హిందూ ముస్లింల మధ్యలో తగాల పెడుతూ ఓటర్లను భయభ్రాంతులు చేస్తూ ఓటర్లను ఆపుతూ పోలీస్ స్టేషన్ల కాడ పోయి ముస్లిం ఓటర్లను ఎస్సీ ఎస్టీ ఓటర్లను ఆపుతూ వాళ్ళు ఎట్టైనా కాంగ్రెస్కు లేకుండా వేరే సెక్యులర్ పార్టీకి వేస్తారనే ఉద్దేశంతోనే మీరు వాళ్ళను పోలీసులతో ఆపుతూ ఇళ్లలో 500 వస్తూ చేతులకు చిరా పెడుతూ చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతూ మీరు ఓటర్లను ఓటేయకుండా చేస్తున్నారు, అక్కడ గెలుస్తున్నారు. ఎమ్మెల్సీ ఓట్లు అంటే తమాషా కాదు. ఏదో పార్లమెంట్లో అసెంబ్లీలో ఏంది ఇంగ్లీష్ హిందీ రానంత మాత్రం కాదు. అసలు గ్రాడ్యుయేట్ ఓటర్ అంటే మేధావులకు అన్నీ తెలుసు. మేధావులు పార్లమెంట్లో కూడా మాట్లాడతారు, అసెంబ్లీలో మాట్లాడతారు. వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ వచ్చు. మీ లేక భాష రాకుండా లేరు. వాళ్ళు జ్ఞానవంతులు. వాళ్ళకి ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకి చాలా తెలుసు. మీరు అంటున్నారు ఈ మేధావులు కానీ బీసీ సంఘాలు కానీ రిజర్వేషన్ గురించి మాట్లాడలేదంటున్నారు. ఏం మాట్లాడితే వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళకి వచ్చేది వాళ్ళకి వచ్చింది. కానీ మీరు ప్రతిదానికి మీరు 100% రిజర్వేషన్ ఇచ్చినా మళ్ళీ ప్రతిపక్షంలో మాట్లాడతారు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న పార్టీ మీద అపోజిషన్ మాట్లాడకపోతే ఏది రాదు. ప్రతిసారి సంచలనాలు సృష్టించి మాట్లాడి ఇచ్చిపెట్టండి. న్యాయంగా మాట్లాడండి, అభివృద్ధిగా మాట్లాడండి, అందరికీ న్యాయం జరిగే విధంగా మాట్లాడండి. ఇంతకుముందు ఒక మెదక్ మీ మన రఘునందన్ రావు కూడా పార్లమెంట్లో అంటున్నారు, ముస్లింలకు మేము రిజర్వేషన్ ఇస్తే మేము ఊరుకోమంటే ఏం చేస్తారండి? ఊరుకోకుండా మేము కూడా భారతదేశంలో పుట్టినాము, మాది కూడా భారతదేశ రక్తమే. మా దాంట్లో కూడా దేశం కోసము స్వాతంత్రం కోసం మేము కొట్లాడినా వేలల్లో మేము మా దాంట్లో మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాకు కొట్లాడలే, మాకు రిజర్వేషన్ కదా. అంబేద్కర్ రాజ్యాంగం రచించిన కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మాకు రాజ్యాంగంలో మీరు ఎట్లా అనుభవిస్తున్నారో మాకు కూడా అదే విధంగా కావాలని మేము మైనార్టీ సెల్ పక్షాన కోరుతున్నాము. ఇంకో టీఆర్ఎస్ కాంగ్రెస్ టీఆర్ఎస్ కుంభక్కైనట్టున్నారు. మీరు కుంభక్కైతారు ప్రతిసారి. మీరు మీ ప్రభుత్వంలో పార్లమెంటులో ప్రతి బిల్లుకు కానీ, జిఎస్టీకి కానీ, త్రిపుల్ తలాక్ కానీ ప్రతి బిల్లుకు మీకు సహకరించినారు బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు. మీరు ఒకటవుతారు. మీరు చెప్పింటేనే వాళ్ళు నామినేషన్ లేదు. మీరు ఒకటి మమ్మల్ని అంటున్నారు. మీరు కేంద్రంలో ఉన్నారు, మరి మీరు వీళ్ళ మీద అది వేయచ్చుగా, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద మీరు ఎందుకు వేస్తున్నారు? వాళ్ళకు సిబిఐకి ఎంక్వైరీ చేయొచ్చుగా, మమ్మల్ని అంటున్నారు. మేము చేసేది చేస్తున్నాము, మీరు చేసేది మీరు చేయండి. అభివృద్ధి గురించి మాట్లాడితే మీకు మాట్లాడే అర్హత లేదు. ఓన్లీ అభివృద్ధి చేసేది ఎక్కడైనా ఇంతకుముందు కూడా చూసుకోండి, కేంద్రంలో కానీ ఇప్పుడు కూడా ఉన్న రాష్ట్రాలలో కానీ ఓన్లీ అభివృద్ధి చేసేది కాంగ్రెస్ మాత్రమే. మీరు అందరినీ చులకలుగా చూస్తూ మాట్లాడడం పద్ధతి కాదు. ఇకనైనా మీ చులకతనం మాట్లాడడం బంద్ చేయండి. మాట్లాడి ఇక కాంగ్రెస్కు అభివృద్ధి చేపట్టాలని మరియు ఈ పార్లమెంటు సభ్యులుగా ఉన్న బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా స్థాయి ఎదిగారు కాబట్టి మీరు ఇకనైనా మా అభివృద్ధి గురించి మాట్లాడి మా అందరికి సహకరించాలని, ఇకనైనా ఈ ముస్లిం మైనార్టీగా మా హిందూ ముస్లింల తగాదాలు కాకుండా ఇకనైనా అభివృద్ధి గురించి మాట్లాడాలి, నడుస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరించాలని, మరియు బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేసినా కూడా మేము పేదలకు ఆదుకుంటాం. ఉన్న 6 స్కీమ్లను ఇంప్లిమెంట్ చేస్తాం. తప్పక ఇంప్లిమెంట్ సార్. రేవంత్ రెడ్డి గారి మీద మాకు రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ గారి మీద నమ్మకం ఉంది కాబట్టి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని, అందరు సహకరించాలని జిల్లా మైనార్టీ కాంగ్రెస్ పక్షాన కోరుచున్నాను.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.